Praise lord. సమస్త మహిమా ప్రభావములు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి చెల్లును గాక. బైబిల్ ప్రసంగాలు అనే యొక్క యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క ప్రసంగాలు మీ యొక్క సంఘాల్లో ఆశీర్వాదకరంగా మీరు ప్రసంగిస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మంది ఆశీర్వాదకరంగా మలచబడులాగున దేవుడు మీకు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు ప్రసంగం వీరితో సావాసం చేయకు. ఎవరితో సావాసం చేయకూడదో మనం కొన్ని వాక్యాలు ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా దెయ్యములతో సావాసం చేయకూడదు. మొదటి కొరింథీ 10వ అధ్యాయము 20వ వచనము. రెండవది అవిశ్వాసులతో సహవాసం చేయకూడదు. 1వ కొరింథీ 6వ అధ్యాయము 4 నుంచి 18 వచనాలు. మూడవది నిష్కలమైన అంధకార క్రియలతో సహవాసం చేయకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం. దొంగలతో ఏకీభవించకూడదు. వ్యభిచారులతో సాంగత్యము చేయకూడదు. కీర్తనలు 50వ అధ్యాయము 18వ వచనము. ఐదవది వ్యర్థ వివాదములు ముసలమ్మ ముచ్చట్లు గలవారితో పాలివారై ఉండకూడి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల వరకు. ఆరవది వాక్య విరోధులతో సాంగత్యము చేయకూడదు. అట్టి వారికి విముఖుడై ఉండుము. రెండవ దెస్సలోనికీయులకు 3వ అధ్యాయము 14వ వచనము, రెండవ తిమోతి 3వ అధ్యాయము 5వ వచనము. ఏడవది మతభేదములు కల్పించు వారితో పొత్తు పెట్టుకొనకూడదు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము 10 నుంచి 11 వరకు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనము. ఇక ఆఖరిగా ఎనిమిదవది జారులతో ఇప్పుడైతే సహోదరు అనబడి వాడెవడును రక్షింపబడి జారుడు గాని లోబి గాని విగ్రహారాధికుడు గాని అయిన ఎడల అట్టి వారితో సాంగత్యము చేయకూడదు. 1వ కొరింథీ 5వ అధ్యాయము 11వ వచనం. ఇటు ప్రసంగము దేవుడు మీ సంఘాల్లో బహుగా విస్తరింపజేసి ఆశీర్వదించును గాక. ఫలభరితమైన ఆశీర్వాదం మీ యొక్క సంఘాల మీదకి వచ్చును గాక. ఆమేన్, ఆమేన్.